నా పేరు గంటా దామోదర్ రెడ్డి, కేసముద్రం మండలం, మహబూబాబాద్ జిల్లా. 18 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము. 22 రకాలు పండిస్తున్నాము. అందులో మూడు రకాలు క్యాన్సర్కి ఇస్తున్నాము, ఉచితంగా ఇస్తున్నాము. క్యాన్సర్ అనేది సెల్స్ మాత్రమే డెవలప్ అవుతుంది. అది భయంకరమైన వ్యాధి అని చెప్పేసి భయంకరంగా డాక్టర్లు దోపిడీ చేస్తున్నారు. అది B17 లోపం ద్వారా వచ్చేటువంటి అవకాశాలు మెండుగా ఉన్నాయి. రోగికి ఒకేసారి క్యాన్సర్ బయటపడదు. ఇది ఒక సంవత్సరము 6 నెలల తర్వాత కూడా మనిషిని చాలా పీడిస్తూ ఉంటది. ఆకలి లేకపోవటము, నిద్ర పట్టకపోవడం అనేది, నిద్ర అనేది మనిషికి ఆరోగ్యము. నువ్వెంత మంచి ఆహారం తిన్నా కూడా నిద్ర లేకుండా ఉంటే నిష్ప్రయోజనం. ఈ క్యాన్సర్ పేషెంట్లకు ఆత్మధైర్యం, ఆత్మస్థైర్యం అనేది ఇచ్చేటువంటి కుటుంబాలు ఉన్నట్టయితే తొందరగా కోలుకుంటారు. వాళ్ళకు మానసికమైనటువంటి రుగ్మత చాలా దెబ్బతీస్తుంది. సో వాళ్ళని చావు వరకు కూడా తీసుకుపోతుంది. కాబట్టి ఇది సెల్స్ డెవలప్ అవుతాయి కాబట్టి ఇది ఒక రోగం కాదు, దీర్ఘకాలికమైన రోగం కూడా కాదు, మామూలు జనరల్గా తీసుకున్నటువంటిది. సో B17 ద్వారా ఈ లోపము ఏర్పడి వాళ్ళకు ఈ లోపం ఏర్పడుతుంది. B17 ద్వారా తినవలసినటువంటి వస్తువులు కూడా blueberry, blackberry, white berry, మంచి గుమ్మడ, లేక మళ్ళీ మనం పీచు పదార్థాలు ఉన్నటువంటి కూడా బాగా పోటు వేయనటువంటి బియ్యాలు, అంటే ఫ్రీడమ్ ఆయిల్స్ ఇట్లా వాడకుండా గానుగ నూనెలు వాడటము, దాని తర్వాత అల్యూమినియం కుండలో వండుకోకుండా మట్టి కుండలో వండుకోవడం, పొయ్యిల కట్టెలో వండుకోవడానికి ప్రయత్నం చేయడం అనేది ఒక భాగం. తర్వాత ఈ క్యాన్సర్ పేషెంట్లకి మనం ఇచ్చేటువంటి పసుపు ఒక 2 గ్రాములు ఇస్తాము. రెండు అన్నం మెతుకులంతా ఓ రోజు ఉదయం పూట వేసుకొని దాన్ని తేనెలో కానీ లేక కొబ్బరి నూనెలో కానీ వేసుకోవాలి. షుగర్ పేషెంట్ బాగా కలిగి ఉంటున్నారు, క్యాన్సర్ ఉన్నటువంటి వాళ్ళకి షుగర్ అటాక్ అవుతుంది. దాని ద్వారా మేము ఏం చేస్తున్నామంటే ఈ కొబ్బరి నూనె యాడ్ చేసాం. ఎవరికైతే క్యాన్సర్ ఉండి షుగర్ ఉంటుందో వాళ్ళు కొబ్బరి నూనె, క్యాన్సర్ ఉండి షుగర్ లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి ఏమవుతుంది, తేనె ఉదయం పూట. తర్వాత వీళ్ళు వాడుకునేటువంటి వస్తువులు కూడా దాదాపుగా అరికెలు, ఊదలు, నల్ల బియ్యం యొక్క గంజి ఫర్మెంటేషన్ కుండలో కావాలి, అవి తినాలి. ఉదయం వండింది సాయంత్రం, సాయంత్రం వండింది ఉదయం. అదేవిధంగా వీళ్ళు ఎక్కువగా ఆహారాన్ని సంతోషంగా తినడానికి ప్రయత్నం చేయాలి. ఇంట్లో గోరువెచ్చని నీళ్లు కూడా తాగడం అనేది జరగాలి. అశ్వగంధ, అలోవెరా, తులసి కషాయాలు తీసుకోవాలి. తర్వాత థమ్స్అప్, కూల్ డ్రింక్స్ వాడకూడదు. ఫ్రిడ్జ్లో వాటర్, టీ, కాఫీలు వాడకూడదు. తర్వాత వీళ్ళు ముఖ్యంగా పైనాపిల్ కూడా కట్ చేసుకొని నీళ్ళలో ఉడకబెట్టి తినవచ్చు. రావి ఆకు, జామాకులు కూడా వేడి చేసుకొని తాగవచ్చు. అంటే యాంటీబయాటిక్గా బాగా పనిచేస్తాయి. తర్వాత ఒక్కొక్క దానికి ఒక్కొక్క గుణాలు, ఔషధ గుణాలు ఉన్నాయి మనం చెప్పే వాటిలో. అదే విధంగా నెత్తికి రంగు కూడా వేసుకోకూడదు. నెత్తి రంగు కూడా క్యాన్సర్కు కారణమవుతుంది. అనేకమైనటువంటి ప్లాస్టిక్ వ్యర్థాలలో మనం వాడేటువంటి టీ కప్పులే అనుకోండి, లేక ఇడ్లీ మనం తింటున్నప్పుడు మీద వేసేటువంటి ప్లాస్టిక్ కవర్లో పెట్టి వేడి వేడి ఇడ్లీ వేస్తాడు అవనుకోండి, ప్లాస్టిక్ దూరంగా ఉంచడానికి ప్లాస్టిక్ వస్తువులు వాడకుండా ఉండాలి. అదేవిధంగా బయట దొరికే ఆయిల్ కాకుండా గానుగ ఆయిల్ వాడుకోవాలి, కుండలో వండుకోవాలి. ఈ విధంగా మన ఆహారాన్ని మనం కాపాడుకోవడానికి ఆహారమే ఔషధం కావాలి. ప్రధానంగా మనం ఏం చేస్తామంటే ఎక్కువ మంది క్యాన్సర్ ఉన్నటువంటి పేషెంట్లు టీ కాఫీలు కూడా తాగకూడదు.
టీ ద్వారా, కాఫీ ద్వారా <clears throat> ఎక్కువ తాగితే క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. అలాంటప్పుడు క్యాన్సర్ ఉన్నటువంటి వాళ్ళు ఈ రెండింటిని కూడా మర్చిపోవాలి. అయిన తర్వాత క్యాన్సర్ పేషెంట్లు ఎప్పుడు కూడా నిరంతరంగా వాళ్ళ ఒక ఇంట్లో వస్తువులాగా, బొమ్మలాగా మనం మంచిగా చూసుకోవాలి. వాళ్ళు ఏదో క్యాన్సర్ వచ్చిందని అమ్మనో, అక్కనో, భార్యనో, చెల్లెనో, బిడ్డనో పక్కకేసి వేరే రూములో ఉంచేటువంటి వాళ్ళు ఉన్నారు. అలా కోరుకోరు. వాళ్ళు మానసికమైనటువంటి విధానంలో బాగా ఉంటాయి. దాదాపు రోగాలలో 80% రోగాలు మానసికంగా వచ్చేటువంటి రోగాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధి విధానాలను పాటించి క్యాన్సర్ రోగులు మేము ఇచ్చేటువంటి మందు తీసుకోండి. ఇది దేనికి కూడా మరి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మీరు ఏ మందులు వాడుకున్నా మేము ఇతర డాక్టర్లను నిందించలేదు. మా ఔషధ పసుపు మాత్రమే మేము ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ఎలాంటి ఫీజు లేదు దీనికి, ఎలాంటి రుసుము లేదు, ఎలాంటి ఉచితంగానే ఇవ్వడం అనేది జరుగుతుంది. 5 సంవత్సరాల నుంచి మేము ఇస్తున్నాము. డాక్టర్ రావు అని హైటెక్స్ లో ఉంటాడు, ఔషధం మీద ఆహారం మీద డాక్టర్, ఆయన కూడా వాడాడు, రిజల్ట్ చెప్పారు. తర్వాత వినయ్ సాగర్ అని ఒక శాస్త్రవేత్త చాలా దేశాలు తిరిగాడు, ఆయనకు క్యాన్సర్ వచ్చింది. ఆ డాక్టర్ని పట్టుకొని నేను కూడా అతన్ని బతికేయడం అయితే కాశ్మీర్ లో కూడా వాళ్ళు బ్రాహ్మణ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మన క్యూర్ అయ్యారు. కాబట్టి ఇలా చాలా కారణాలు ఉన్నాయి. మనం కీమోస్కు ఇటు అటు వెళ్తే మీరు ఏమవుతారంటే చాలా బలహీనంగా అవుతారు. నేను బతకగలుగుతా అనేటువంటి ధైర్యం కావాలి. నేను నాకేం కాదనేటువంటి ధైర్యం కూడా పేషెంట్లో ఉండాలి. ఎన్ని కీమోలు తీసుకున్నా ఏం తీసుకున్నా మేము దాన్ని వ్యతిరేకించము, అనుకూలించము. మా విధానాన్ని మేము చెప్తాం అంతే. కాబట్టి ఎందుకంటే ఇది ఒక రైతుగా నేను చేసినటువంటి ఒక క్రియ. 18 సంవత్సరాల సాహసం లోపల 5 సంవత్సరాల నుంచి మేము ఇస్తున్నాం. అదేవిధంగా పసుపు కూడా యాంటీబయాటిక్ మనం పండిస్తే ఎరువు లేకుండా పండించినటువంటి పసుపు కూడా చాలా పనిచేస్తుంది. ఇక్కడ మిత్రులు కూడా చాలా మంది అమ్ముతున్నారు. చాలా మంచి శుభదినం, శుభ పరిణామం. కాబట్టి ఇలాంటి క్యాన్సర్ ఎవరు ఉన్నా కూడా ముందు బాధపడకండి. నా దగ్గరికి వస్తే నేను సైకలాజికల్ గా క్లాస్ ఇస్తాను. మాది కల్వల కేసముద్రం దగ్గర. దాదాపు ఒక పేషెంట్ కూడా వస్తూనే ఉంటారు ఫోన్ చేసి. మా ఫోన్ నెంబర్ గంటా దామోదర్ రెడ్డి, 9908384915. ఇది ఇక్కడ మా ఇంటి దగ్గర ఇస్తాం. మా బాబు హైదరాబాద్ లో ఇస్తాడు. బాబు పేరు శశిధర్, 8464800789. తర్వాత మీరు ఈ తవుడు కూడా తినవచ్చు. ఈ తవుడు ఉంది, మేము తవుడు తీసుకొచ్చాము. ఈ తవుడు కూడా B12 ఉంటది. ఇది దాదాపు ఒక కింట బియ్యానికి కిలోన్నర 2 కిలోలు వస్తుంది. అయిన తర్వాత వాళ్ళు టీ కాఫీ బంద్ చేసినటువంటి వాళ్ళు మా చాపత్తతోనే మేము టీ పొడి చేసాము, మా ఆకు పొడితోని. సో దీన్ని కూడా వాడుకోవచ్చు. దీంట్లో ఇమ్యూనిటీ ఉంటది, శక్తి ఉంటది.
ఏ ఆకు పొడి ఇది?
ఇది పసుపు ఆకు పొడి.
పసుపు ఆకుతో చేశారు.
ఇప్పుడు మీకు చేశారు. ఇక్కడ అంద కూడా ఉంది. కొన్ని ఇందులో అశ్వగంధ, అలోవెరా, తులసి కషాయాలు కూడా కలుస్తాయి. నీలకంఠ పసుపు, నీలకంఠ ఆకులు కూడా కలుస్తుంది. ఇక్కడ జామాకి ఇగుర్లు కలుస్తాయి, రావేకి ఇగుర్లు కలుస్తాయి, ఇవన్నీ కూడా కలుస్తాయి. అయిన తర్వాత దాల్చిన చెక్క కలుస్తుంది, ఇలాచి కలుస్తుంది. ఎందుకంటే చెప్పడం నిర్మోహమాటంగా చెప్తాను, ఎందుకంటే ప్రజలందరూ కూడా నేర్చుకోవాలి, నేను ఒక్కనే కాదు కదా. ఇది ఎవరి వారు తయారు చేసుకొని వాడుకోవచ్చు. అట్లా దీన్ని తేనెలో వేసుకొని వాడుకోవచ్చు. ఇది ఎందుకంటే టీ తాగొద్దన్నాం కాబట్టి వాళ్ళకు మనము ఒక ఛాన్స్ గా ఇది తయారు చేసి ఎవరైనా తాగొచ్చు, ఎవరైనా తాగొచ్చు. కరోనా టైం అంటే గోరువెచ్చని నీళ్ళలో ఉడికించి కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత తేనె వేయాలి. మరి బాగా వేడి నీళ్ళలో తేనె వేస్తే మీకు విషంగా తయారవుతుంది. ఎవరు కానీ తేనెను కొంచెం గోరువెచ్చగా అయినాక మాత్రమే యూజ్ చేసుకుంటే ఫలితం ఉంటుంది. ఇది తవుడు అండి. ఇది తవుడు కూడా దాదాపు ఇక్కడికి వచ్చాను కాబట్టి పేషెంట్ ఉంటే నేను ఉచితంగా ఇచ్చిపోతా, కొనబోవడం నాకు ఇష్టం ఉండదు. ఈ తవుడు కూడా గోరువెచ్చని నీళ్ళలో ఉడకబెట్టి ఈ తవుడును తినడం అనేది ఒకటి. తాటి బెల్లం దొరికితే ముద్దలుగా చేసుకొని తినడం అనేది రెండోది. ఎందుకంటే కొంతమంది ఇష్టపడతారు ముద్దలకి, కొంతమంది జ్యూస్కి ఇష్టపడతారు.
నేను వాడే సార్ అది, కానీ వాసన భరించలేక బంద్ చేశాను.
ఏంటి? రాదు, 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 అయితే మీ దగ్గర తవుడును బయట పెట్టకండి దయచేసి.
బంద్ చేశాను.
కొద్దిగా కింది భాగంలో ఫ్రిడ్జ్ లో దీని మీద ఒక వేరే బట్ట వీటిలో కప్పి కింది భాగంలో పెట్టండి. బట్ట లేకుండా పెట్టొద్దు, ఇట్లాగే పెట్టొద్దు. కాబట్టి ఫ్రిడ్జ్ లో ఏమైనా వాడొద్దు అంటున్నాం కదా, ఈ విధి లేని పరిస్థితిలో ఈ తవుడు ఒకదానికి కింద అంటే పెట్టి వాడుకోమని చెప్తుంది. తర్వాత ఇది పసుపు, 3 రకాల పసుపు అండి. 3 రకాల పసుపును పౌడర్ గా చేస్తాము. దీంట్లో మీరు స్మెల్ చూస్తే కూడా మీకు అర్థమైపోతుంది ఈ పసుపు ఎట్లా పనిచేస్తుంది, ఏం పనిచేస్తుంది అంటే.
మూడు రకాలంటే ఏమేమి వస్తువులు?
నీలకంఠ, ఆ తర్వాత వైట్ పసుపు, అంటే కస్తూరి. ఇక్కడ ఎక్కడ కూడా ఏది కూడా ఇది కూడా ఫస్ట్ స్టేజ్ లో పనిచేస్తుంది ఈ పసుపు కూడా.
పేరేంటండి?
ఇది మేఘాలయ.
మేఘాలయ.
ఇది ఫస్ట్ స్టేజ్ లో పనిచేస్తుంది, కానీ థర్డ్ స్టేజ్ మాత్రం అది పనిచేస్తుంది. ఇది ఒకటే ఇస్తాం మేఘాలయ.
సో దీని పేరే మేఘాలయ.
ఇది 2 కిలోల 870 గ్రాములు వచ్చాయి. ఫొటోస్ ఇట్లా అన్ని ఉన్నాయి. ఇది దాదాపు పెంట ఉంటేనే పంట వస్తుంది, లేకుంటే రాదు. ఏంటంటే దీని ఆకుపొడి కూడా టీ పొడి చేయవచ్చు.
దుంపతోటి దుంప వల్ల
దుంప వల్ల ఉపయోగాలు ఉన్నాయి. పచ్చి దుంప కూడా వాడుకోవచ్చు, ఆవు మూత్రంలో కూడా క్యాన్సర్ పేషెంట్ వాడుకోవచ్చు, ఉడకబెట్టి కూరగా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు సీరియస్ ఒక చిన్న విషయంగా ఇప్పుడు మీకు సారు ఒక ప్రశ్న అడిగాడు నన్ను, ఇది నలవండి మీరు, ఎందుకంటే ఎలా ఉంటది ఎట్లా వాసన ఉంటది అని చూడండి. చూడండి, ఇంకా ఇది నలవాలి ఉందా
నవ్వల బాగా మీరు మెత్తగా కావాలి.
చూడండి.
సువాసన.
సీడ్ ఇస్తారా?
సీడ్ ఉందండి.
ఉందా?
ఉంది, ఆ ఇంటి దగ్గర ఉంది. మీకు ఎంత కావాల్సిన తెచ్చిస్తాను, నేను ఇక్కడికి ఇస్తాను.
మా గార్డెన్లో తీసుకోవడానికి తోటలో కాదు.
తర్వాత ఈ పసుపు కూడా చూడండి, జనరల్ గా మీకు ఎంత ఎగుతుంటుందో చూడండి.
ఎక్కడ ఉంటుందా?
ఎగుటే క్యాన్సర్ నిరోధిస్తుంది. క్యాన్సర్ పసుపు మనం ఇచ్చేది అదే రెండు అన్నం మెతుకులంతా మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే తక్కువ వేసినా కూడా బీపీ డౌన్ అవుతుంది. కాబట్టి మనం ఏదైతే చెప్తామో రెఫర్ చేస్తామో అంతే వేసుకోవాలి. ఒక రెండు అన్నం మెతుకులంతా ఉడికిన తర్వాత రెండు అన్నం మెతుకుంటే ఉదయం పేషెంట్ కనుక బాగా ఫోర్త్ స్టేజ్ లోకి వెళ్ళిపోయి ఆహారం కనుక తిన్నట్టయితే బిలో 60 ఉంటే సాయంత్రం కూడా ఒక్క అన్నం మెతుకంత వేసుకోవచ్చు. కానీ ఫాస్టింగ్ ఉండాలి, ఒక 40 to 1 hour వరకు ఉండాలి. ఏమీ లేనటువంటి వాళ్ళే వద్దు, మనం మామూలుగా ప్రకృతి సిద్ధమైన పసుపు వాడితే సరిపోతుంది. అదే దీంట్లో వణుకు రోగం పోతుంది, పెరాలసిస్ పోతుంది, తర్వాత చాలా రకాల రోగాలు పోతాయి, షుగర్ కూడా పోతుంది. కానీ మనం చెప్పే మోతాదు కంటే ఎక్కువ తీసుకుంటారని దీన్ని మేము ఇప్పుడు చేయడం లేదు. హలో, పోతుంది.
పెరాలసిస్ పోతుందా? ఎంత సార్ అది?
పోతుంది, ఏం లేదు, ఫ్రీ.
చెప్తాడు చెప్తాడు ఇప్పుడు తొందర పడతాం.
అయిపోతుంది.
తొందర ఆయుర్వేదం అది. ఎక్కువ ఎక్కువ పోతాం.